ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. కానీ మీరు మాత్రం వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూరదృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. పని ప్రాంతంలో ఉన్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. మీరు భయంతో ఎటువంటి పనులను కూడా చేయకండి. మొదట మీరు పనులను ప్రారంభించండి. మరియు ఈరోజు సంయమనంతో పనులను చేయండి. కోపాన్ని నియంత్రించుకోండి. ఓపిక పెట్టాల్సి ఉంటుంది. ఏదైనా పని ఫలితానికి భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి మరి పనిచేసే అవకాశాలు మీకు లభించబోతున్నాయి. అనేక మార్గాల నుండి లాభం అనేది మీకు చేకూరబోతుంది. ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు మీకు పనిని చెడగొట్టే అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. పని రంగంలో ఉన్నటువంటి చెడులను మీరు తొలగించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీరు సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం మరి ఇక లభించే విధంగా కనిపిస్తున్నది. కొన్ని మార్పుల చేర్పులు ఇంట్లో చేయడం జరుగుతుంది. వాస్తుదోష నివారణ చర్యలు చేపడితే శుభప్రదంగా ఉంటుంది. దాని కొరకు 9 అంగుళాల పొడవు, 9 అంగుళాల వెడల్పు గల సవ్య స్వస్తిక తయారు చేయించుకొని ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవడం ద్వారా మరి ఈ రోజు మీకు ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగించబడతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విష్ణు ధ్యానం చేయాల్సి ఉంటుంది. మీకు చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. మీకు ఉన్నటువంటి అప్పుల సమస్య తొందరగా తీరిపోతుంది. ఎంత మరి నెగిటివిటీ బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. వ్యాపారస్తులకు అనుకున్న లాభాలు రావడానికి కష్టపడుతూ ఉంటారు. కొన్ని కార్యక్రమాలు అనేవి మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మిత్రులు కూడా ఈ రోజు మిత్రులతో మీరు మంచి సమయం గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. అయితే మిత్రులే శత్రువులా కొంతమంది మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆలోచనలు మీకు స్థిరంగా ఉండవు. ఈ రోజు మీ నిర్ణయాలపై పునరాలోచనలో పడతారు. దేవాలయాలను సందర్శించడం వలన ఇటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్తుంది. బాధ్యతలతోటి రోజు మీరు చక్కని ప్రవర్తన కొనసాగిస్తారు. సొమ్ము సకాలంలో చేతికి అందటానికి ఒక వ్యక్తి సహకారం అందుకుంటారు. ఈ రోజు రాశివారి ఆరోగ్య విషయాల్లో మరి జ్వరం, జలుబు వంటి రుగ్మతలు అయితే బాధిస్తాయి. వ్యాపారస్తులకు అనుకున్న లాభాలు కష్టమే. ఉద్యోగస్తులకు విధుల్లో ఒత్తిళ్లు పెరుగుతాయి. రాజకీయ వర్గాలకు సంబంధించిన వారికైతే ఈ రోజు సాధారణమైన పరిస్థితి అయితే ఉంటుంది. మహిళలు కొంత గందరగోళంగా వారికైతే ఈ రోజు అనిపిస్తుంది. మరి నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మరి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ నుండి బయటకు రాగలుగుతారు. మనసు ప్రశాంతంగా అయితే మరి ఉంటుంది. అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీకు లాభం అనేది చేకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి దాంతోపాటు ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే గనక కుటుంబ సమస్యలతోటి మరి కుటుంబ సభ్యులతోటి మాట పట్టింపులు ఈ రోజు కలిగే అవకాశాలు ఉన్నాయి. అపవాదులు మీద పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరము. ఇక ఆరోగ్య విషయాల్లో కళ్ళకు సంబంధించిన రుగ్మతలు ఉన్నటువంటి వారు మాత్రం ఈ రోజు మరి పొగకు దూరంగా ఉండాలి, లేకపోతే సమస్యలు పెరుగుతాయి. వ్యాపారస్తులు సాధారణ లాభాలు అనేవి ఎక్కువగా ఉన్నటువంటి వారు ఎక్కువ లాభాలు పొందాలనే ఆలోచనలో ఉంటారు. బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవాలనేటటువంటి ఆలోచనలను కొనసాగిస్తూ ఉంటారు. కళాకారులకు చిక్కులు అనేవి ఉన్నటువంటి పెరుగుతాయి. మహిళలకైతే మానసిక అశాంతి పెరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు అంగారకుని స్తోత్రాలు పఠించడం వలన మరి మేలు కలుగుతుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి దరిచేరకుండా మరి ఉంటాయి. జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొనే మరి గట్టిగా ఎదుర్కొంటారు. మనసులో తెలియని భయంతో ఆందోళన నెలకొంటుంది. డబ్బు లావాదేవీలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక సంబంధాలలో అంతరం అనేది ఉంటుంది. జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. ప్రేమికులకు శుభదినము. పనిలో కొత్త ప్రాజెక్టులు బాధ్యత తీసుకోవడానికి వెనకాడకండి. మరియు ఈరోజు రాశివారు కొత్త జీవితంలో ఒత్తిడి లేకుండా చూసుకోవాలి. పని మీద పూర్తి దృష్టి పెట్టాలి. ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. కొన్ని చర్చల ద్వారా మీరు కొన్ని విషయాల కుటుంబ సమస్యలను మీరు పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఓపికతో పనిచేస్తే ఖచ్చితంగా మీరు మరి విజయం అనేది సాధించడం అనేది సాధ్యతరం అవుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అనేక రంగాలలో మీరు డబ్బు సంపాదించగలుగుతారు. ఈ రోజు నిరుద్యోగులు మరి ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం సమస్యల నుండి బయటపడటం సాధ్యమవుతుంది. మరి ఈ రోజు చిన్నపిల్లల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు చేస్తారు. సంతానం పట్ల ఉన్న వారి చదువుల విషయాల్లో ఉన్న ఇబ్బందులను తొలగించడానికి ప్రయత్నాలను కొనసాగిస్తారు. తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెడతారు. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు ఉన్నవారు పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది. పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశులు మాత్రం చూసినట్లయితే కనుక చెడు పరిస్థితుల నుండి బయటకు రావడానికి ప్రయత్నాలు చేయాలి. కొన్ని ఆనందకరమైన క్షణాలను పంచుకుంటారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. ఈ రోజు రాశివారు ప్రత్యేక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసి సంభాషణ కొనసాగిస్తారు. లక్కీ సంఖ్య 31, లక్కీ కలర్ కాంస్య. పరిహారంలో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి.